హాయ్ అండి, నేను ఈరోజు మా ఊర్లో శివాలయంలో కళ్యాణం జరుగుతుందనమాట. ఆ కళ్యాణానికి అమ్మవార్లకి జడలైతే ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను ఈ పువ్వులన్నీ తీసుకున్నాను అనమాట. మా ఊళ్ళో ఏంటంటే గంగా పార్వతీ సమేత సోమేశ్వర స్వామి అనమాట. అంటే ఇద్దరు అమ్మవార్లతో వివాహం జరుగుతుంది అనమాట గంగా పార్వతీదేవికి. నేను ఏంటంటే కనకాంబరాలతో ఈసారి జడ ప్రిపేర్ చేద్దామని చెప్పి అనుకున్నాను. కనకాంబరాలతో ప్రిపేర్ చేసేటప్పుడు ఫస్ట్ మనం ఆ పువ్వుల్ని మాల కింద ఫస్ట్ కట్టేసుకున్న తర్వాత జడ కింద కడితే ఈజీగా ఉంటుందని చెప్పి నేనైతే ఫస్ట్ వాటిని మాల కింద ప్రిపేర్ చేశాను అనమాట. టూ సైడ్స్ కట్టి ఇలా మనకి జడ ఎంత పొడవైతే కావాలో అలా రెండు ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా మాల కట్టిన విధంగానే ఇలా కట్టడం వల్ల ఏమవుతుందంటే మాల అనేది అలా స్ట్రైట్గా అలాగే ఉంటుందన్నమాట. మామూలుగా మనం కట్టినట్లయితే అది రోల్ అయిపోతుంది. ఇలా కట్టడం వల్ల ఏంటంటే మనం జడ ప్రిపేర్ చేయడానికి చాలా నీట్గా ఈజీగా ఉంటుందన్నమాట. అలానే పైన మనకి జడ కొప్పెలా ఉంటుంది కదండి, దానికి ప్రిపేర్ చేయడానికి నేను ఏం చేశానంటే వన్ సైడ్ మాత్రమే, అది డబల్ సైడ్ కట్టాను కదండి పువ్వులు, ఇది వన్ సైడ్ మాత్రమే కట్టాను అనమాట. ఇలా కంప్లీట్గా మనకి ఎంత వెడల్పు కావాలో అంత కట్టుకున్న తర్వాత ఇవి రెండు అనమాట. డబల్ సైడ్ కట్టినవి రెండు, అలానే సింగిల్ సైడ్ కట్టినవి రెండు, మొత్తం నాలుగు ఫస్ట్ కనకాంబరాలతో అయితే నేను ప్రిపేర్ చేసేసాను అనమాట. అప్పుడు ఏంటంటే మనం జడ కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలానే నేను ఏంటంటే మనకి వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదండి, ఆ వెడ్డింగ్ కార్డ్ తోటి న్యూస్ పేపర్ తోటి ఫస్ట్ బేస్ అయితే నేను తయారు చేశాను. దానిపైన ఏంటంటే ఇంకా ఈ రోజ్ ఫ్లవర్స్ తోటి మాసపత్రి ఉంటుంది కదండి, దాంతో అంటే లేదంటే మనం తులసి దళాలతో అలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చామంతి పూలు అయితే నేను ఎక్కడ యూజ్ చేయలేదన్నమాట. ఈ మాసపత్రి ఫస్ట్ మనం ఇలా అరేంజ్ చేసుకుని దానిపైన ఈ రోజ్ ఫ్లవర్ పెట్టి, మనకి హైబ్రిడ్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ ఇవి కూడా చాలా బాగా అనిపించినాయి అండి. ఆ పువ్వులు అయితే దొరకలేదు, ఈ పువ్వులతో ప్రిపేర్ చేసినా కూడా జడ అయితే చాలా అందంగా వచ్చింది. కాకపోతే కుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కుట్టాలన్నమాట. అలాగే కింద హ్యాంగ్ అవ్వడానికి నేను ఏం చేశానంటే థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ థర్మాకోల్ బాల్స్ని మనకి కనకాంబరాలకి మ్యాచ్ అయ్యేలాగా ఆరెంజ్ కలర్ తీసుకుని వాటిని ప్రిపేర్ చేశాను అనమాట. అలానే పైన మనకి అమ్మవారికి జడ తగిలించడానికి వీలుగా ఉండేటట్టు నేను ఇలా ఊలుతోటే పైన హ్యాంగ్ చేసుకునేటట్టుగా ప్రిపేర్ చేశాను అనమాట. ఫైనల్గా జడలు అయితే ఇలా వచ్చినాయి అనమాట. చాలా అందంగా అనిపించింది. అలాగే మల్లె పువ్వులతో ముగ్గురికి మూడు మాలలు కూడా తీసుకెళ్ళాను అనమాట. ఇంకా చూసారు కదండి, అక్కడ దేవుళ్ళకి వేసిన తర్వాత కూడా నేను వీడియో తీద్దాం దగ్గరగా అనుకున్నాను, కానీ గుడి అంతా కూడా చాలా రష్గా ఉందండి. అసలు దగ్గరికి వెళ్ళి తీసే అంత లేదనమాట. చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడ బాగా ఫుల్ అయిపోయారనమాట. ఫైనల్గా ఎలా ఉందో కామెంట్.